దీని గురించే మన డిస్కషన్ ఈ రోజు. ఈ డిస్కషన్ లో పాల్పంచుకుంటున్నారు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, అనలిస్ట్. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా. నమస్తే నమస్తే అమ్మా.
రైట్ సార్, మరి మనం మాట్లాడుకోబోతున్నట్టు మరి నిజంగానే బీసీలను ఎండగడుతున్నారా బీజేపీ అంటే? ఢిల్లీ సాక్షిగా బీసీ ఫైట్ ద్వారా రేవంత్ ఏం సందేశం ఇచ్చారంటారు? బీజేపీ ఆలోచనే బీసీలకు వ్యతిరేకమన్నట్లుగా ఉందన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తారు?
అంటే ఇది రాజకీయ డ్రామాగా చూస్తా నేను. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా మరొక రెడ్డి అయినా ఇవాళ నలభై రెండు శాతం లోకల్ బాడీలో అంటే ఆల్రెడీ రాజ్యాంగ సవరణ ఉన్నది, thirty three percent women reservation ఎప్పుడూ అమలవుతుంది. అట్లా చూసుకుంటే ఇప్పటికి అరవై శాతం బీసీలే లోకల్ బాడీ ఎన్నికల్లో గెలుస్తున్నారు. వాళ్ళకి అరవై శాతం పైగా ఇవాళ ఆల్రెడీ వాళ్ళ సీట్లు గెలుస్తున్న క్రమంలో నలభై రెండు శాతం వాటికి ఇంకా తగ్గించబోతున్నావు లోకల్ బాడీన. ఆ తగ్గించేదాన్ని కూడా మళ్ళీ ఏంది రాజ్యాంగ సవరణ కావాలంటున్నావు. ఏమంటున్నారంటే ఇప్పటికే వాళ్ళు అరవై శాతం దాకా వాళ్ళు ఆల్రెడీ లోకల్ బాడీ. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యే ఎంపీలలో పెంచమని నలభై రెండు శాతం వాటా ఇవ్వమని చెప్పి చిత్త పెట్టాలి. ఎడ్యుకేషన్లో నలభై రెండు శాతం వాటా ఇవ్వమని చెప్పేసి ఆ చట్టంలో పెట్టాలి నువ్వు. కానీ ఎక్కడ పెట్టినావు? పెట్టలేదు కదా. ఆ చట్టంలో కేవలం లోకల్ బాడీ అన్నావు అంతే. ఆ లోకల్ బాడీలో ఇప్పటికే అరవై శాతం వాళ్ళు ఉన్నారు. మరి అరవై శాతం దాకా ఆల్రెడీ వాళ్ళ పదవులు అనుభవిస్తున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలలో పంతొమ్మిది సీట్లే ఉన్నాయి వాళ్ళకు. మరి ఎమ్మెల్యే సీట్లలో వాళ్ళు పెరగాలనా తగ్గాలనా? ఇప్పుడు వాళ్ళు మీరు చెప్పిన దాని ప్రకారంగా నలభై ఆరు శాతము ఈ ముస్లిం బీసీలు కాకుండా మామూలు బీసీలు, జనరల్ బీసీలు నలభై ఆరు శాతం ఉన్నారని చెప్పారు. మీరు నలభై రెండు శాతం అని చెప్పి వాళ్ళు లెక్క తేల్చారు. మీరు జనగణన కులగణన చేసిన వాళ్ళు ఈ నలభై రెండు శాతం ఎమ్మెల్యేలలో ఇవ్వండి, అట్లాగే ఎంపీలలో ఇవ్వండి, ఎడ్యుకేషన్లో ఇవ్వండి అని చెప్పి ఆ చట్టంలో ఎందుకు పొందుపరచలే మీరు? మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగానే జనగణన చేశారు కదా, కులగణన జనగణనలో కులగణన చేశారు కదా. కులగణనలో ఈ వాళ్ళు ఎట్లాగో ముస్లింలను మేము సమర్థించము, ముస్లింలను కలపదని చెప్పి ఎవరు బీజేపీ అంటుంది కాబట్టి పదిహేను శాతం ముస్లింలు వదిలేయండి, పది శాతం పది శాతం ముస్లింలను వదిలేయండి వాళ్ళ లెక్కల ప్రకారంగా. నలభై ఆరు శాతం అయితే మీరు బీసీ ఉన్నారు, ఒరిజినల్గా బీసీలు ఉన్నారని చెప్పారు కదా. మరి నలభై ఆరు శాతంలో నలభై రెండు శాతం వాటా ఇస్తున్నారు కదా మీరు. ఈ నలభై రెండు శాతము ఎమ్మెల్యేలు ఎందుకు ఇవ్వలే, ఎంపీలు ఎందుకు ఇవ్వలే, విద్య ఎడ్యుకేషన్లు ఎందుకు ఇవ్వలే? మీరు అవి ఎందుకు పెట్టలేదు మీరు? సో అంటే మీకు చిత్తశుద్ధి లేనట్టు. బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం వాటా విద్యారంగంలో, ఎమ్మెల్యే రాజకీయ రంగంలో, ఎంపీ రాజకీయ రంగంలో పెట్టాలి. కానీ మీరు పెట్టలేదు. అంటే మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. ఆల్రెడీ అరవై శాతం లోకల్ బాడీలో వాళ్ళు ఇప్పటికే నామినేట్ అవుతున్నారు, ఎన్నిక అవుతున్నారు. వాళ్ళకి మహిళలు, బీసీ మహిళలు, బీసీ పురుషులు కలిపి అరవై అరవై ఐదు శాతం, ఇప్పుడు అరవై శాతం ఉంటున్నారు దాదాపు లోకల్ బాడీలలో. సో ఇంకా అనవసరంగా వాళ్ళు తగ్గిస్తున్నారు, మీరు నలభై రెండు శాతం వాటా కుదిస్తున్నారు వాళ్ళు.
అంటే వాళ్ళు ఇంకా అరవై శాతం ఉండద్దు, నలభై రెండు శాతంకి తగ్గిస్తున్నారు వాళ్ళని. సో కాబట్టి మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఎమ్మెల్యే, ఎంపీ అండ్ ఎడ్యుకేషన్ ఈ మూడిట్లలో పెడితే మీరు మిమ్మల్ని మిమ్మల్ని సమర్థించడానికి నాలాంటి వాళ్ళకు ఒక అది ఉంటుంది. అసలు ఇప్పటిదాకా ఈ దేశంలో బీసీలకు అన్యాయం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే కాకా కాలేల్కర్ కమిషన్ మొదలు మొదలుకుంటే మండల్ కమిషన్ దాకా బీసీలకు రావాల్సిన వాటాను తొక్కిపడేసింది కాంగ్రెస్ పార్టీ, అమలు చేయదు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మొత్తం దేశంలో పవర్ పోయి మూడోసారి కూడా అధికారంలోకి బీజేపీ వచ్చిన తర్వాత ఏ వర్గాలైతే బీసీ వర్గాలు దూరమైనాయో ఆ వాళ్ళని దగ్గర చేసుకోవడానికి మీరు కులగణన అనేది మీరు మాట్లాడుతూ, మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నడూ కులగణన గురించి మాట్లాడలేదు. మీకు అధికారం పోయిన తర్వాత కులగణన గుర్తొచ్చింది, సంతోషం. కులగణన గుర్తొచ్చిన తర్వాత ఇక్కడ కులగణన చేసిన తెలంగాణలో చేసిన కులగణన ఏదైతే ఉందో కరెక్ట్గా ప్రాపర్గా చట్ట రూపంలో తీసుకురాలేదు మీరు. ఆల్రెడీ మీకు రాష్ట్ర పరిధిలో మీకు ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ ఫోర్లో ఉంది, బీసీల రిజర్వేషన్లు పెంచుకునే హక్కు తగ్గించుకునే హక్కు మీకుంది. మీకున్నప్పుడు నలభై రెండు శాతం మీరు పెంచినప్పుడు లోకల్ బాడీలో మీరు ఇక్కడ జీవో తేవచ్చు, ఇక్కడ జీవో తీసుకురావచ్చు, మీరు విద్యారంగానికి కూడా ఇక్కడ జీవో తేవచ్చు. మీరు మీరు ఎందుకు తెలియదు మరి నలభై రెండు శాతం వాటా బీసీలకు ఇస్తున్నామని చెప్పి విద్యారంగంలో ఎందుకు తెలియదు? ఒక జీవో ఎందుకు తెలియదు? ఆల్రెడీ కులగణన కమిషన్ వేశారు కదా, కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా మీరు జీవోలు తేవచ్చు కదా, మీరు ఎందుకు జీవోలు తేలేదు ఇక్కడ? అంటే మీకు చిత్తశుద్ధి లేనట్టు. జీవో ఉంటేనే కదా అమలు అయ్యేది. ఇక్కడ అమలు చేయని వాళ్ళు అక్కడ బీజేపీ మీద ఒత్తిడి తెచ్చి బీజేపీ ఏమన్నా చేస్తుందా? బీజేపీ ఏమన్నా క్యాస్ట్ కులగణన చేస్తానని చెప్పిందా? బీజేపీ కులగణనకు వ్యతిరేకమని చెప్పింది. మరి అట్లాంటి బీజేపీ ఇలా ఎట్లా చేస్తుంది అనుకుంటున్నారు మీరు? కులగణన లేకుండా, జాతీయ స్థాయిలో కులగణన లేకుండా కేంద్రంలో చట్టం ఎట్లా వస్తుంది? ఒక్క రాష్ట్రానికే ఒకవేళ పరిమితం ఎట్లయితుంది? ఒకవేళ ఒకవేళ ఓన్లీ తెలంగాణకే మాకు పెంచండి అని చెప్పేస్తే తెలంగాణకు మాత్రమే పెంచండి అంటే మిగతా రాష్ట్రాల సంగతి ఏంది? మిగతా రాష్ట్రాల్లో దీన్ని ఎట్లా అమలు చేయాలి? మిగతా రాష్ట్రాలు ఊరుకుంటాయా? వాళ్ళు ఎన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు? వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు? మీరు ఉన్నది మూడే మూడు రాష్ట్రాలలో, అందులో తెలంగాణలో మీకు అమలు చేస్తే మరి మిగతా ఈ పద్దెనిమిది పద్దెనిమిది రాష్ట్రాలలో బీజేపీ ఉన్నది, మరి వాళ్ళు ఊరుకుంటారా? అంటే ఈ దేశంలో మొత్తానికి జాతీయ స్థాయిలో దీన్ని బిల్లు తేవాలంటే జాతీయ స్థాయిలో కులగణన జరగాలి. కులగణనను చే చేయడానికి సిద్ధంగా లేని బీజేపీ దీన్ని ఎట్లా చేస్తుందని మీరు అనుకుంటారు? అంటే ఎవరిని బ్లాక్ చేయడానికి మీరు చేస్తున్నారు? అంటే ఇవాళ మొత్తానికి బీసీలను చెవులో పువ్వు పెట్టి వాళ్ళ ఓట్ బ్యాంకు లోకల్ బాడీలో సంపాదించాలి, లోకల్ బాడీలో సంపాదించేసి మిగతా బీఆర్ఎస్ బీజేపీని రానియకుండా చేయాలి. ఇవాళ బ్లేమ్ చేయాలి వాళ్ళను, వాళ్ళు వాళ్ళు అక్కడికి రాలేదు, ఢిల్లీకి రాలేదని బ్లేమ్ చేయాలి, వాళ్ళకు బీసీల వ్యతిరేకమని బ్లేమ్ చేయాలి. అంతే తప్ప మీలో ఉన్న చిత్తశుద్ధి ఏంది? మీలో ఉన్న చిత్తశుద్ధి ఉంటే మీరు జీవోలు తెచ్చేటోళ్ళు, మీరు కనీసం ఎమ్మెల్యే ఎమ్మెల్యే దాంట్లో కూడా ఎంపీ దాంట్లో కూడా పెంచమని అడిగేటోళ్ళు, ఎడ్యుకేషన్లో పెంచమని అడిగేటోళ్ళు, ఆ చట్టంలోనే పొందుపరిచేటోళ్ళు. ఖాళీ లోకల్ బాడీలో నలభై రెండు శాతం అనే దాన్ని ఎవరిని ఎవరిని బ్లాక్ చేయడానికి? ఇది అరవై శాతం ఆల్రెడీ అనుభవిస్తున్నారు లోకల్ బాడీలో వాళ్ళు, వాళ్ళ పదవులు అనుభవిస్తున్నారు బీసీలు. అది సహజంగా మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా మరి మీరు ఎమ్మెల్యే టికెట్లు ఎందుకు ఇవ్వలేదండి, ఎంపీ టికెట్లు ఎందుకు ఇవ్వలేదండి? మంత్రిలో ఎనిమిది మంది మంత్రులు రావాలి, మీరు ఇద్దరిని ఎందుకు మంత్రులు చేసినండి? బడ్జెట్లో ఎంత ఇచ్చిందండి? మొన్న మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా, బీసీలకు ఇచ్చింది ఎంత? ఎన్ని వేల కోట్లు? పదకొండు వేల కోట్ల. ఒకవైపు మీరే చెప్తున్నారు బీసీలు నలభై ఆరు శాతం అని, మరి నలభై ఆరు శాతంలో కనీసం వాళ్ళకు ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్లో మీరు నలభై రెండు శాతం వాటా ఇస్తా అంటున్నప్పుడు లోకల్ బాడీలా, మరి బడ్జెట్లో కూడా ఇవ్వచ్చు కదా. నలభై రెండు శాతం వాటా అంటే ఎంత వస్తుందో వాళ్ళకి చెప్పండి
అండ్ వినోద్ అండ్ వినోద్ గారు,
బడ్జెట్లో. మరి ఇవన్నీ ఇవన్నీ చర్చనీయాంశాలే కదా.
ఎస్ రైట్, నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యమేనా అని అందరికీ డౌట్ గానే ఉంది. మరి తెలంగాణలో బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదిస్తే గుజరాత్ కు వచ్చిన నష్టం ఏంటని కూడా రేవంత్ ప్రశ్నించడాన్ని మరి మీరు ఎలా చూస్తారు? ఈ గుజరాత్ అంశం ఇష్యూ ఇక్కడ ఎందుకు ఆయన ప్రస్తావించాడు?
నేనేమంటున్నానంటే గుజరాత్కు నష్టమే ఉండదు, ఇంకా వేరే రాష్ట్రానికి నష్టమే ఉండదు. ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఒకటే రీతిలో ఉండే జనాభా. గుజరాత్లో బీసీల జనాభా వేరే ఉంటుంది, ఉత్తరప్రదేశ్లో వేరే ఉంటుంది, తెలంగాణలో వేరే ఉంటుంది, ఆ ఏపీలో వేరే ఉంటుంది. మొత్తం అన్ని రాష్ట్రాలలో ఒకటే జనాభా ఉండదు. కాబట్టి క్యాస్ట్ సెన్సెస్ కావాలని చెప్పేసి దేశవ్యాప్తంగా క్యాస్ట్ సెన్సెస్ కావాలి. Already article sixteen clause four చెప్తుంది. ఏమని చెప్తుంది? ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో మీరు బీసీల రిజర్వేషన్లు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఏబిసిడి చేసుకోవచ్చు అని చెప్తున్నది. ఆల్రెడీ ఇందిరాశాని కేసులో స్పష్టంగా చెప్పింది. ఎప్పుడు తొంభై రెండులోనే చెప్పింది, ఇందిరాశానిలో వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా. అది సుప్రీంకోర్టులో తొమ్మిది మంది జడ్జీలు చెప్పారు ఈ మాట. ఏ మాట? ఏ ఏబిసిడీలు చేసుకోవచ్చు, అట్లాగే బీసీల రిజర్వేషన్లు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని చెప్పి తొంభై రెండులో చెప్పింది. మరి అప్పటి అప్పటి నుండి ఎవరు అధికారంలో ఉన్నారు? కాంగ్రెస్ ఉంది కదా కేంద్రంలో. మొన్న మొన్న కదా వీళ్ళు వచ్చింది బీజేపీ వాళ్ళు. మరి చిత్తశుద్ధి కాంగ్రెస్ ఉన్నదా? ఉంటే ఎందుకు అమలు చేయలేదు? అప్పటికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ విషయంలో కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ గారు. మరి అప్పుడు వాళ్ళ తాత బామే మొత్తం యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు అప్పుడు సీలింగ్ ఎత్తే ఎందుకు ఎత్తేయలేదు? ఇప్పుడు మీకు అధికారమే లేదు, మీరు సీలింగ్ ఎట్లా ఎత్తేస్తారు? అధికారంలో ఉన్న వాళ్ళు బీజేపీ బీసీ ప్రధానంగా చెప్పుకుంటున్న మోడీ ఇవాళ ఎందుకు సీలింగ్ ఎత్తెత్తట్లేదండి? బీసీల కోసం నేను అంత చేస్తాను ఎంత చేస్తానని చెప్తున్నాడు కదా ఆయన.
రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో ఎక్కడన్నా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ పెట్టమని చెప్పి ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా క్లాస్ ఉందా ఈ రాజ్యాంగంలో? మరి పెట్టమని చెప్పని రాజ్యాంగంలో లేనప్పుడు మీరు ఎవరు పెట్టడానికి? సుప్రీంకోర్టు ఎవరండి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ పెట్టడానికి? సుప్రీంకోర్టుకి ఏం అధికారం ఉందండి? వాళ్ళ అధికారాలను మీరు తగ్గించవచ్చు కదా. ఒకవేళ వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తే దాన్ని మీరు రాటిఫై చేయొచ్చు కదా. ఎందుకు చేయలేదు మీరు? కాంగ్రెస్ ఎందుకు చేయలేదు? బీజేపీ ఎందుకు చేయలేదు? అంటే వీళ్ళకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదన్నట్టు. సో బీసీ ప్రధానమంత్రి అయి ఉండి కూడా బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు, కానీ ఆయన ఈడబ్ల్యూఎస్లకు మాత్రం రిజర్వేషన్లు ఇస్తాడు. ఏ కమిషన్ లేకుండా, ఏ కమిషన్ లేకుండా టెన్ పర్సెంట్ ఎట్లా ఇస్తాడండి ఆయన? ఏ ఏ ఏ లెక్కల ఆధారంగా ఇచ్చాడు? అంటే ఏ లెక్కల ఆధారంగా లేనప్పుడు నువ్వు ఈడబ్ల్యూఎస్ ఇచ్చినోడివి బీసీలకు ఎందుకు ఇస్తలేవు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్? లేదంటే ఫార్టీ టూ ఎందుకు ఇస్తలేవు అట్లీస్ట్? ఎవరు వద్దన్నారు నిన్ను? ఫార్టీ టూ పర్సెంట్ విద్యా ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, ఎమ్మెల్యే ఎంపీలలో కూడా నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ఎందుకు అమలు చేయట్లేదు? ఒక బీసీ ప్రధానమంత్రి అయి ఉండి నిన్ను ఎవరు అడ్డుకున్నారు? ఏది అడ్డం వచ్చింది? ఏ రాజ్యాంగం అడ్డం వచ్చింది? అంటే చిత్తశుద్ధి లేకపోవడం. అగ్రవర్ణాల ఏజెంట్గా ఆయన మారాడు కాబట్టి, బీసీ బీజేపీ బ్రాహ్మణ వాద పార్టీ కాబట్టి, అది బీసీల పట్ల దానికి ప్రేమ లేదు కాబట్టి ఆ పార్టీ బ్రాహ్మణులకు అనుకూలంగా ఈడబ్ల్యూఎస్ తెచ్చింది, అగ్రవర్ణాలకు అనుకూలంగా ఈడబ్ల్యూఎస్ తెచ్చింది. అదే బహుజనులకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోలేదు, ముఖ్యంగా బీసీలకు అనుకూలమైన నిర్ణయం తీసుకోలేదు. సో కాబట్టి ఇలా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా బీసీలను మోసం చేస్తున్న పార్టీలుగానే గుర్తించాలి. అంతే తప్ప బీసీలకు కాంగ్రెస్ ఏదో చేసింది, ఏదో ఇప్పటికే ఒరగబెట్టింది అని చెప్పేస్తే అది చరిత్ర చేసిన నేరం అవుతుంది. ఎందుకంటే హిస్టారికల్ ఫ్యాక్ట్స్ తప్పు చేసిందంతా కాంగ్రెస్ పార్టీ. ఇప్పటిదాకా బీసీలకు అత్యంతంగా దుర్మార్గంగా చేసిందంతా కాంగ్రెస్ పార్టీ. తర్వాత దాని కొనసాగింపులో భాగంగా ఇవాళ ఒక బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ బీసీలకు అన్యాయమే చేశాడు, న్యాయం ఎక్కడ చేయలేదు. పైగా ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి ఇంకా దుర్మార్గంగా బీసీలకు రావాల్సిన వాటాను కొట్టేశాడు. ఓపెన్ కేటగిరీలో ఎస్సీ ఎస్టీల వాటా తగ్గించేశాడు ఆయన, బీసీల వాటా తగ్గించేశాడు, ఈడబ్ల్యూఎస్కు పెంచాడు. అగ్రవర్ణ పేదలు మూడు శాతం ఉంటే టెన్ పర్సెంట్ అమలు చేశాడు ఆయన. దాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. మరి సుప్రీంకోర్టు ఎట్లా వ్యతిరేకిస్తుందండి నలభై రెండు శాతం వాటా ఒకవేళ ఆయన తెస్తే? ఒకవేళ మోడీ గారు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో కనుక చట్టం తెస్తూ ఒకవేళ ఆయన అమలు చేస్తే సుప్రీంకోర్టు ఎట్లా కొట్టేస్తుంది? ఏం అధికారం ఉంటే సుప్రీంకోర్టుకు? ఒకవైపు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కొట్టేయలేని సుప్రీంకోర్టు బీసీలకు ఎట్లా ఎట్లా కొట్టేస్తుంది? ఏ ఏ ఏ నైతిక బాధ్యత మీద కొట్టేస్తుంది? ఏ రాజ్యాంగ నియమాల మీద కొట్టేస్తుంది? ఏ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా కొట్టేస్తుంది?
మరి ఇవన్నీ ప్రశ్నలేగా.
Right, yes
ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పాల్సింది ఒకవైపు బీజేపీ, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ. ఈ రెండింటి ఈ రెండు ఇవాళ బీసీల పట్ల ప్రేమ లేని పార్టీలే, బీసీలకు ద్రోహం చేసిన పార్టీలే. కాబట్టి ఇవన్నీ కూడా సన్నాయకులకి ఇలా కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద, బీజేపీ కాంగ్రెస్ మీద ఇంత దోబుచ్చులాడుకొని ఇలా నిజంగా చిత్తశుద్ధి ఉంటే తమిళనాడు తరహాలో ఎట్లయితే ఇప్పటికైనా రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఉంటే తమిళనాడు తరహాలో చట్టం తీసుకొచ్చి విద్యా ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో ఆయన ఫార్టీ టూ పర్సెంట్ చట్టం తెచ్చి దాన్ని నైన్త్ షెడ్యూల్లో ఫస్ట్ జీవోలు రిలీజ్ చేసి ఈ రాష్ట్రంలో ఫస్ట్ నీ కాంగ్రెస్ పార్టీలో అమలు చేయి. నీ పార్టీలో ఎమ్మెల్యే టికెట్లు ఫస్ట్ నలభై రెండు శాతం, ఎంపీ టికెట్లు ఫస్ట్, మంత్రివర్గంలో ఫస్ట్, కార్పొరేషన్ చైర్మన్లలో పోస్టులలో నలభై రెండు శాతం వాటాయి, అట్లాగే బడ్జెట్లో నలభై రెండు శాతం వాటా నీ చేతిలో పనే కదా. నువ్వు ఎందుకు చేయలేదు ఇవన్నీ? ఇవన్నీ చేయకుండా లోకల్ బాడీలో నలభై రెండు శాతం వాటాన్ని ఎవరిని మోసం చేయడానికి? అరవై శాతం ఆల్రెడీ వాళ్ళు అనుభవిస్తున్నారు పదవులు లోకల్ బాడీలల్లో, నువ్వు నలభై రెండు శాతం అని ఎట్లా మోసం చేస్తావు? ఇది బీసీల బీసీల మోసం చేయడమే కాదా?
రైట్ Vinod గారు, రైట్. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఈ కార్యక్రమం చేయడం ద్వారా రేవంత్ రెడ్డి బీజేపీపై పోరు ప్రకటించుకోవచ్చు అనుకోవచ్చా, లేదా ఇది కాంగ్రెస్ పార్టీకి బీసీల్లో ఆదరణ పెంచుతుంది అని అనుకోవచ్చా?
బీసీ ఓట్లు లోకల్ బాడీ ఎన్నికల్లో తీసుకోవాలంటే ఇది ఒక నినాదంగా వాడుకుంటారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ను బీజేపీని బ్లేమ్ చేయాలి. ఇప్పుడు చేయాలంటే వాళ్ళు బీసీ వ్యతిరేకులు కాబట్టి వాళ్ళు రావట్లేదు ఢిల్లీకి. మరి అట్లంటే వాళ్ళు అసెంబ్లీలో ఎట్లా సపోర్ట్ చేశారు? వాళ్ళు బీసీ వ్యతిరేకులు అయితే అసెంబ్లీలో కూడా వ్యతిరేకించాలి కదా వాళ్ళు చట్టానికి, వాళ్ళ చట్టానికి మద్దతు ఇచ్చారు కదా.
రైట్
సో వాళ్ళ మీ రాజకీయాలు మీకు ఉన్నాయి అక్కడ ఢిల్లీలో కాబట్టి మీరు చేసుకుంటున్నారు, వాళ్ళ రాజకీయాలు వాళ్ళవి కాబట్టి వాళ్ళు రాలేదు. అసెంబ్లీలో అయితే వాళ్ళు సపోర్ట్ చేశారు కదా, మరి అసెంబ్లీలో సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళు బీసీలకు వ్యతిరేకం కాదన్నట్టే కదా. మరి అట్లాంటప్పుడు వాళ్ళని ఎట్లా బ్లేమ్ చేస్తావు నువ్వు? అక్కడ పార్లమెంట్లో చట్టం రావాలంటే ముందుగా బీసీలు చేయాల్సింది ఏంటిది? కాంగ్రెస్ పార్టీనో ఇంకో పార్టీనో పట్టుకోకుండా న్యూట్రల్గా బీసీ సంఘాలు అన్నీ కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి వాళ్ళు ప్రధానమంత్రిని కలిసి, అయ్యా మేము ఇక్కడ సాధించుకోగలిగినాము, లోకల్ బాడీలో ఆయన ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాడు, లోకల్ బాడీతో పాటు ఎమ్మెల్యే ఎంపీలలో కూడా ఇవ్వమని చెప్పేసి చట్ట సవరణ మేము అడుగుతున్నాము, మీరు దాన్ని తీసుకురండి, దేశంలో ఒక మోడల్గా ఉండండి, బీసీ ప్రధానమంత్రిగా ఉన్నారు మీరు, ఈ చట్టం తీసుకొచ్చి మాకు ఒక మోడల్గా ఇవ్వండి, బీసీ సమాజాన్ని మీరు ఆదుకోండి అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళు న్యూట్రల్గా పోయి కలిస్తే అది దానికి ఏమైనా సొల్యూషన్ వస్తుంది. అంతేగాని కాంగ్రెస్ పార్టీ అదంతా ఏమి కాంగ్రెస్ పార్టీ ఎంత డబ్బులు పెట్టి ఆ ట్రైన్లు బుక్ చేసి కాంగ్రెస్ పార్టీ జంతర్ మంతర్ దగ్గర అన్ని అరేంజ్ చేస్తే పోయి బీసీ నాయకులు మాట్లాడితే అది బీసీ నాయకులు మాట్లాడుతూ మాట్లాడినట్టు ఉంటుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ పెట్టించినట్టు ఉంటుందా? మరి దానికి ఎందుకు సపోర్ట్ చేస్తాయి బీజేపీ బీఆర్ఎస్లు?
కానీ ఆయన ఏమంటున్నారు, బీజేపీలో బీసీ నేతలే తెలంగాణకు అన్యాయం చేస్తున్నారని కూడా నేరుగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
కాబట్టి
మరి బీసీ బిల్లు చట్టబద్ధత అయ్యేదెలా అంటూ మరి ఇప్పుడు కూడా ఒక ప్రశ్న తలెత్తుతుంది.
నేనేమంటానంటే రేవంత్ రెడ్డి గారికి ముందు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ ఆయన చేయాల్సింది ఎనిమిది మంత్రి ఎనిమిది మంది మంత్రులను చేయాలి. ఆయన ఫస్ట్ మంత్రివర్గంలో ఎనిమిది మంది మంత్రులను చేయాలి. రెండవది, ఎమ్మెల్యేలు నలభై ఆరు మంది రెడ్లు ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళి వస్తారండి నలభై ఆరు మంది రెడ్లు? వాళ్ళ జనాభా ఎంత? వాళ్ళ జనాభా ఎంత? నలభై ఆరు మంది వస్తారండి ఎమ్మెల్యేలుగా. ఎంపీలుగా వాళ్ళ జనాభా ఎంత అని అంతమంది ఉంటారండి రెడ్లు. మరి నువ్వు ఎమ్మెల్యే టికెట్లు ఏవైతే నీ చేతిలో పనే కదా, మీ పార్టీ చేతి పనే కదా ఈ టికెట్లు ఇచ్చేది. ఎంపీ టికెట్లు మీ పార్టీ చేతి పార్టీ కదా ఇచ్చేది. మంత్రివర్గం కూడా మీరే కదా, మీ చేతిలోనే ఉన్నది కదా ఇది. మరి బడ్జెట్ ఎవరి చేతిలో ఉంటుందండి? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇంకొకరు ముఖ్యమంత్రి? మరి అట్లాంటప్పుడు నలభై రెండు శాతం బడ్జెట్ ఎందుకు కేటాయించలేదండి? పదకొండు వేలు ఏ మూల సరిపోతాయండి? మొత్తం బీసీలకు ఒకరోజు ఛాయ్ ఒకరోజు ఛాయ్ తాగిపితే ఆ నలభై పదకొండు వేలు అయిపోతాయి, పదకొండు వేల కోట్లు అయిపోతాయి. వాళ్ళ జనాభా అంత ఉన్నది, అవి ఏ మూల సరిపోతాయండి? సో కాబట్టి నీ చేతిలో ఉన్నాయి చేయకుండా, నువ్వు చేయకుండా, అమలు చేయకుండా బీజేపీని బీఆర్ఎస్ని బ్లేమ్ చేయడం అనేది కరెక్టా? నువ్వు చేసి, నువ్వు అమలు చేసి నలభై రెండు శాతం వాటా విషయంలో అప్పుడు బీఆర్ఎస్ని బ్లేమ్ చేయి, బీజేపీని బ్లేమ్ చేయి. నువ్వు ఎమ్మెల్యే వాటా అయ్యి, ఎంపీ వాటా కూడా ఇయ్యి. ఇందులో ఎడ్యుకేషన్లో కూడా వాటా అయ్యి ఫస్ట్. అసలు నలభై రెండు శాతం వాటా కదండి ఇంకా నన్ను అడిగితే ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళది పెంచాల్సి వస్తుంది, ఎస్సీ ఎస్టీల జనాభా కూడా పెరిగింది, వాళ్ళది పెంచాల్సి వస్తుంది. ఓవరాల్గా ఎంత పెంచాలి? ఎనభై తొమ్మిది శాతం ఎనభై తొమ్మిది శాతం వాటా రావాలి. ఎంత నేను అట్లీస్ట్ ఎనభై ఐదు శాతం జనాభా ఉన్నదనుకున్నా కనీసం ఎనభై శాతం వాటా అయితే రావాలి కదా వీళ్ళందరికీ, బడుగు బలైన వర్గాలందరికీ. మరి ఇది ఏదండి నలభై రెండు శాతం వాటా కాడనే మీరు అయిపోయింది. మీద అంటే మిగతా ఎస్సీల సంగతి పెరిగిన జనాభా, ఎస్సీల జనాభా పెరిగింది, ఎస్టీల జనాభా పెరిగింది, మైనార్టీల జనాభా పెరిగింది, మరి వాళ్ళ సంగతి ఏది? మరి వాళ్ళకి ఎప్పుడు చేస్తారు మీరు చట్టాలు? అంటే ఎవరిని బ్లేమ్ చేయడానికి ఇవంతా కూడా ఏంటంటే ఎవరి జస్ట్ రాజకీయ ప్రయోజనాలు ఆశించి లోకల్ బాడీ ఎన్నికల్లో రేపు అధికారాన్ని మనం సాధించుకోవాలంటే బీఆర్ఎస్ను బీజేపీని బ్లేమ్ చేయాలి, వీళ్ళు బీసీ వ్యతిరేక పార్టీలుగా ముద్రేయాలి. వేయడానికి దీని ఒక ఎత్తుగడ, ఒక పావుగా వాడుకోవాలి. దానికి ఏంటంటే మన సోకాళ్ళు బీసీ సంఘాలు ఏవైతున్నాయో కొన్ని ఆ సంఘాలన్నీ కూడా వంత వంత పాడాలి.
రైట్. సో ఇంత చేస్తున్నా స్ట్రాంగ్ గా రేవంత్ రెడ్డి గారు ఒక కమెంట్ అయితే చేస్తున్నారు, దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేయాలని, అది కూడా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లలో బీసీ మహిళలకు సబ్ కోటా విధించాలని కూడా కాంగ్రెస్ పార్టీ చెబుతుందని కూడా స్ట్రాంగ్ గా అంటున్నారు.
సో బీసీలకు బీసీ మహిళలే కాదు, ఎస్సీ ఎస్టీలు ఏమైంది, మైనార్టీ మహిళలు ఏమైంది? ఒక్క బీసీ మహిళలే మహిళలు కాదు కదండి, ఎస్సీ ఎస్టీ మహిళలు మైనార్టీ మహిళలు కూడా మహిళలే కదా.
మరి వాళ్ళు కూడా వాటా రావాలి కదా, ఒక్క బీసీలకు ఎట్లా అడుగుతారండి?
రైట్
సో కాబట్టి ఇవాళ థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ రిజర్వేషన్లో బీసీ ఎస్సీ ఎస్టీలకు సబ్ కోటా ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళు చేసిన ఫార్టీ టూ లోకల్ బాడీ కాదు, అసలు మొత్తం ఆయన పెంచాల్సింది ఎమ్మెల్యే, ఎంపీలలో అండ్ లోకల్ బాడీలో, విద్యారంగంలో. అది కూడా ఏంది, ఓన్లీ బీసీలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వీళ్ళందరికీ పెంచుతూ ఒక సమగ్రమైన చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టాన్ని రేవ కేంద్రం ముందర పెట్టి, కేంద్రము మీరు అమలు చేయండి, మేము దేశంలో ఒక మోడల్ బిల్లు తీసుకురాగలిగినాం. ఈవెన్ ఈ బిల్లు ఈవెన్ అక్కడికంటే అరవై తొమ్మిది శాతమే తమిళనాడులో ఉంది, మేము ఎనభై ఐదు శాతం ఎనభై శాతం తెచ్చాము బిల్లు. అంటే మేము ఇంకా తమిళనాడు కంటే కూడా ప్రోగ్రెసివ్గా ఉన్నాం. అంటే ఇవాళ తెలంగాణను చూసే భారతదేశం అంతా నడవాలి. సో ఆ రకంగా మేము ఒక మోడల్ నిర్మించినాం. ఇక్కడ కుల గణన చేసినాం, ఎనభై శాతం రిజర్వేషన్లు పెంచినాం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తగ్గించినాం. వాళ్ళది జనాభా వాళ్ళది ఎకనామికల్ అగ్రవర్ణాలు పది శాతమే లేరు కాబట్టి, ఎందుకంటే ఓపెన్ కోటా థర్టీ టూ పర్సెంట్లో వాళ్ళే వచ్చారు. ఇవాళ మీరు గ్రూప్ వన్ తీసుకోండి, thirty two percent plus ten percent E W S అంటే ఫార్టీ టూ పర్సెంట్లో ఓపెన్ కోటా ఓపెన్ కేటగిరీ వచ్చి అగ్రవర్ణాలకు ఇవాళ మొత్తం కలెక్టర్ పోస్టులు, డిఎస్పీ పోస్టులు అన్ని వాళ్ళే కొట్టేశారు.
రైట్
ఎక్కువ శాతం వాళ్ళకే పోయినాయి. మరి ఇప్పుడు ఎనభై శాతం జనాభా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పరిస్థితి ఏందండి
రైట్ వినోద్ గారు, ఓకే అండి, thank you thank you so much అండి.
అంటే ఏమండి?
That was.